రైట్, ఇక సూపర్ ఎక్స్క్లూజివ్ చూద్దాం. నకిలీ లిక్కర్ స్కామ్ లో జోగి రమేష్ పాత్రపై ఆధారాలు ఒక్కొక్కటి బయటపడుతున్నారు. ఇటీవల జోగి రమేష్ జనార్దన్ రావు వాట్సాప్ చాట్ బయటపడ్డగా అది ఫేక్ చాట్ అంటూ పోలీస్ కమిషనర్ కు జోగి రమేష్ వినతి పత్రం ఇచ్చారు. అంతేకాదు, జనార్దన్ రావుతో తనకు సంబంధం లేదంటూ కుటుంబం, సామాజిక వర్గం పైన ఒట్టేశారు. తాజాగా మరో ఫోటో బయటికి వచ్చింది. జగన్మోహన్ అనే మరో నిందితుడితో కలిసి ఓ వేడుకలో పాల్గొన్న ఫోటోలు వెలుగులోకి వచ్చాయి. దీంతో దీపావళి తర్వాత పొలిటికల్ బాంబులు పేలనున్నట్లు సమాచారం. తాజా సాక్ష్యాలతో జోగి రమేష్ పాత్రపై అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. రైట్, ఇక సూపర్ ఎక్స్క్లూజివ్ న్యూస్ చూస్తున్నాం. నకిలీ లిక్కర్ స్కామ్ లో జోగి రమేష్ పాత్రపై ఆధారాలు ఒక్కొక్కటిగా బయటపడుతున్నాయి. ఇటీవల జోగి రమేష్ జనార్దన్ రావు వాట్సాప్ చాట్ బయటపడ్డగా అది ఫేక్ చాట్ అంటూ పోలీస్ కమిషనర్ కు జోగి రమేష్ వినతి పత్రం ఇచ్చారు. అంతేకాదు, జనార్దన్ రావుతో తనకు సంబంధం లేదంటూ కుటుంబం, సామాజిక వర్గం పైన ఒట్టేశారు. తాజాగా మరో ఫోటో బయటికి వచ్చింది. జగన్మోహన్ అనే మరో నిందితుడితో కలిసి ఓ వేడుకలో పాల్గొన్న ఫోటోలు వెలుగులోకి వచ్చాయి. దీంతో దీపావళి తర్వాత పొలిటికల్ బాంబులు పేలనున్నట్లు సమాచారం. తాజా సాక్ష్యాలతో జోగి రమేష్ పాత్రపై అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ఇక ఇదే అంశంపై మరింత సమాచారం అందించడానికి మా డిప్యూటీ ఇన్పుట్ ఎడిటర్ వాసు అందుబాటులో ఉన్నారు. వాసు, చెప్పండి.
ఏ సాహిత, సోషల్ మీడియాలో ఎక్కడ చూసినా సరే జోగి రమేష్ సంబంధించినటువంటి ఆ ఎపిసోడ్ గురించే చర్చ జరుగుతుంది. ఆయన ఎన్ని ఓట్లేసినా, ఎంతమంది ఓట్లేసినా సరే ఆ జనం నమ్మే పరిస్థితి కనిపించట్లేదని సోషల్ మీడియాలోనే విమర్శలు వస్తున్నాయి. ఆ జోగి రమేష్ సంబంధించి ఆ కల్తీ మద్యం వ్యవహారం సంబంధించి నిందితులు ఎవరున్నారో, ప్రధాన నిందితుడు జనార్దనరావుతో పాటు జగన్మోహన్ అనేది ఇంకో అతనితో కూడా ఆ ఫోటోలు సోషల్ మీడియాలో బయటకు వస్తున్నాయి, సోషల్ మీడియాలో బయటపడుతున్నాయి. ఎందుకంటే గతంలో వాళ్ళతో చాలా సాన్నిహిత్యంగా మెలగబట్టే ఇవన్నీ కూడా ఆ సాక్ష్యాధారాలు బయటకు వస్తున్నాయని చెప్తున్నారు. ఈ కల్తీ మద్యం వ్యవహారం బయట రాగానే ఆ జనార్దన్ వీడియో విడుదల చేయటం, ఆ జోగి రమేషే మమ్మల్ని మాతో చేయించాడు, దగ్గరుండి చేయించాడు, ఆయనే మొత్తం చెప్పడం కూడా, దీంతో కంగుతిన్నటువంటి జోగి రమేష్ ఏం తెలియాలో ఏం చేయాలో తెలియక ఈ విధంగా చేసే పరిస్థితి కనిపిస్తుంది.
వాట్సాప్ చాట్ కూడా వెలుగులోకి వచ్చింది. అది కూడా తనది కాదు, ఇది ఫేక్ అని కూడా ఆ పోలీసులు ఫిర్యాదు చేసే పరిస్థితి కనిపించింది. అంటే నలుమూలలా కూడా జోగి రమేష్ ఇందులో బాధ్యుడు అనే ఆధారాలు బయటకు వస్తున్న కొద్దీ కూడా ఆ జోగి రమేష్ కంగారు పడుతున్నట్టుగా కనిపిస్తుంది. ఆయన ఆ కుటుంబంపై ఒట్లేస్తున్నారు, దేవుళ్ళపై ఒట్టేస్తున్నారు. చంద్రబాబు రావాలి ఒట్టేయటానికి, లేకపోతే లోకేష్ రావాలి అంటారు. అసలు చిత్రాతి విచిత్రమైన వ్యాఖ్యలు, చిత్రాతి విచిత్రంగా వ్యవహరిస్తున్నారు అనేది సోషల్ మీడియాలో జరుగుతున్నటువంటి ప్రచారం. అయితే జోగి రమేష్ మాత్రం తాను ఏ తప్పు చేయలేదు, దేనికైనా సిద్ధమని ఛాలెంజ్ చెప్తున్నారు. మొత్తం కూడా మాట్లాడి లైవ్ డిటెక్టర్ కూడా నేను సిద్ధంగా ఉన్నానని చెప్తున్నారు. అసలు పొంతన లేని సమాధానాలు చెప్పే పరిస్థితి కనిపిస్తుంది. వాస్తవానికి జోగి రమేష్ గురించి మొత్తం కూడా ఒక్కసారి మొత్తం లోతుగా వెళ్ళి పరిశీలిస్తే గతం నుంచి కూడా వాళ్ళ తాతల నాటి నుంచి కూడా ఆ సారా వ్యాపారం చేశారు, మద్యం వ్యాపారం చేశారు, ఈ మద్యం ఫీల్డ్లోనే ఉన్నారనేది అందరికీ తెలిసిన వ్యవహార విషయమే. అయితే ఈ జనార్దన్ కూడా తనకు చాలా పరిచయతులు చెప్తున్నారు. ఒకే విధిలో ఉండేవాళ్ళం, వాళ్ళ తాతగారు మేము కలిసి పనిచేసేవాళ్ళం, మా తాతగారు కలిసి పనిచేసి ఉండేవారు అని చెప్తున్నారు. అంటే కుటుంబంతో పరిచయం ఉంది కానీ ఆయనతో మాత్రం ఈయన పని చేయించలేదని చెప్తున్నారు. అదేవిధంగా ఇప్పుడు ఎవరెవరైతే నిందితులు జైల్లో మగ్గుతున్నారో ఈ కల్తీ మద్యం విషయంలో ఒక్కొక్క నిందితుడితో జోగి రమేష్కున్న సంబంధాలు ఏంటి, అసలు ఈయన ఎవరెవరితో కలిశారు, అంటే జనార్దన్ ఒక్కరితోనే ఇదంతా చేయించాడా, ఇంకెవరున్నారు అనేది కూడా మొత్తం లోతుగా కూడా ఈ సిటీకి సంబంధించిన అధికారులు అయితే మొత్తం సేకరిస్తున్నారు. మొత్తం డేటా సేకరించుకుని దగ్గర పెట్టుకుంటున్నారు. తప్పనిసరిగా కూడా ఈ వ్యవహారంలో జోగి రమేష్ నిందితుడిగా తేలే అవకాశం ఉందని టీడీపీ కూడా ఆరోపిస్తుంది. ఆ టీడీపీ కూడా చాలా తీవ్రంగా ఆరోపణలు చేస్తుంది. ఆది నుంచి కూడా ఇదే వ్యాపారం ఈ విధంగా చేస్తున్నారు ఆయన. అందువల్ల తప్పనిసరిగా కూడా ఈ కల్తీ మద్య వ్యవహారంలో ఆ ప్రధాన నిందితుడు జోగి రమేష్ అవుతాడు. జోగి రమేష్ కావాలని తమ ప్రభుత్వంపై, కూటమి ప్రభుత్వంపై బురద జల్లేందుకు ఈ విధంగా చంద్రబాబుపై బురద జల్లేందుకు ఈ విధంగా చేశారు. గతంలో కూడా ఆ చంద్రబాబు ఇంటికి దాడి చేయటానికి వెళ్ళారు. ఆ విధంగా చంద్రబాబుపై ఆ జగన్ దగ్గర మెచ్చు మెచ్చుకునేందుకు, జగన్ మెచ్చుకునేందుకు ఈ విధమైన దాడులు చేయడం కానీ, లేకపోతే ఈ విధమైన మొత్తం ప్రభుత్వాన్ని బద్నాం చేసే విధంగా కానీ చర్యలు చేస్తున్నారని కూడా ఆరోపణలు వస్తున్నాయి. మరోవైపు జోగి రమేష్ అయితే గతంలో చంద్రబాబు ఇంటికి తాను మొత్తం వినతిపత్రం ఇవ్వటానికి వెళ్తే దాడి చేశారన్నారు. అది కక్ష పెట్టుకునే చంద్రబాబును టార్గెట్ చేసి గతంలో కేసులు కానీ, ఈ కేసులు కానీ, లేకపోతే భవిష్యత్తులో కేసులు కానీ అన్నీ కూడా నా మీద కావాలని చేస్తున్నారని ఆయన వాదించే పరిస్థితి కనిపిస్తుంది. ఆయన ఎన్ని వాదనలు చేసినప్పుడు కూడా ఎవరు ఏం చేసే పరిస్థితి కనిపించట్లేదు. ఎందుకంటే సోషల్ మీడియాలో ఆయనకి ఈ నిందితులతో ఎవరైతే జనార్దన్ ఉన్నారో, ఇంకెవరున్నారో వీళ్ళందరితో ఉన్న మొత్తం కూడా ఆధారాలు బయటకు వస్తున్నాయి.
Right
ఇప్పటికే మొత్తం సిటీకి సంబంధించి అధికారులు కూడా మొత్తం సేకరించి పెట్టుకున్నారు. దీపావళి తర్వాత తప్పనిసరిగా ఒక డెవలప్మెంట్ అవకాశం ఉంది. ఆయన ఆయన విషయంలో సరే ఒక నిర్ణయం తీసుకునే అవకాశం అయితే ఉంది. సాయిదా.
right thank you Vasu.